తిరుపతి జిల్లా గూడూరు పట్టణం ఈ ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు మాట్లాడుతూ 27, 28, 29 తేదీల్లో మహానాయకుడు నందమూరి తారక రామారావు పుట్టినరోజు సందర్భంగా మహానాడు కార్యక్రమం కడపలో మా నాయకుడు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతుంది. 27, 28, 29 జరిగే మహానాడు జయప్రదం చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలకి తెలియజేస్తూ మా నాయకుడు లోకేష్ బాబు గారిని వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా మేము బలపరుస్తున్నాం. ఎందుకంటే ఆయన అవసరం ఆ యొక్క తీర్మానంలో పెట్టి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా లోకేష్ని ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతుంది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారు 1982లో స్థాపించడం జరిగింది. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఎందువల్లంటే ఆనాడు ఆయన మొట్టమొదట సినీ రంగంలో మగుటం లేని మహారాజు. ఆ రోజు ఆయనకి ఆయనే సాటి. అటువంటి సినీ రంగాల్లో యువరాజుగా, రాజుగా, మహారాజుగా అయినటువంటి ఆ మహానుభావుడు పేద ప్రజల కష్టాలు చూసి ఒకసారి హెలికాప్టర్లో పోతుంటే కింద చూస్తే అన్నీ గుడిసె ఇళ్ళు. ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, కింద అది మొత్తం సిమెంట్ ఉండవు, పైన ఓన్లీ రేకులు గీకులు వేసుకునే పరిస్థితి. చూసి నా ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా ఉంది, మా వాళ్ళందరికీ కూడా పేదవాళ్ళకి ఇల్లు ఖచ్చితంగా కట్టించాలన్నటువంటి ఉద్దేశంతో, అలాగే పేదలకి కూడు గుడ్డ, అలాగే ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పక మానదు. ఆయన సంబంధించినటువంటి ప్రసంగాలు నేను మొట్టమొదటిసారిగా ఆయన ఆశీస్సులతో మున్సిపల్ చైర్మన్గా గూడూరులో ఎన్నికయ్యాను. అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన ప్రసంగాలు వింటుంటే ప్రతి ఒక్కరు కూడా ఆవేశం వచ్చేటువంటి కార్యక్రమం, నరాలు బాగా తెగిపోయేటువంటి ఉద్ధృతంగా మాట్లాడేటువంటి మహానుభావుడు. ఆయన మాట్లాడుతుంటే ఇంకా ఎంతసేపు మాట్లాడాలి, ఆయన ఇంకా చూడాలా, ఇంకా చూడాలా, ఇంకా చూడాలా అనేటువంటి వర్షంలో ప్రతి ఒక్కరు, ముఖ్యంగా యువత ఆయన యొక్క ప్రసంగాలకి ముఖ్యంగా ఆకర్షణ విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా రామారావు గారు రాజకీయాల్లో మాకు స్ఫూర్తి. ఎందువల్లంటే యువకులం మమ్మల్ని అందరినీ కూడా తీసుకొచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చదువుకున్న వాళ్ళకి టికెట్ ఇచ్చినటువంటి ఘనత ఆనాడు నందమూరి తారక రామారావు గారు అని చెప్తున్నా. చదువుకున్న వాళ్ళందరూ కూడా టికెట్ ఇచ్చారు మహానుభావుడు. అప్పుడు చదువు లేని వాళ్ళు ఉంటే ఆయన ఖచ్చితంగా చదివి ఉండాలా అని చెప్పి చదివి ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీరు చూస్తున్నారు. గతంలో అమరావతి ఈ యొక్క రాష్ట్రానికి రాజధాని లేనటువంటి పరిస్థితుల్లో అమరావతి రైతుల దగ్గర నుంచి మొత్తం పొలాలన్నింటినీ కూడా ఆయన వాళ్ళ అనుమతితో సేకరించి అక్కడ అమరావతిలో రాజధాని కట్టిస్తే, ఆయన ఓడిపోయిన తర్వాత ఒక ఆయన వచ్చి అసలు రాజధానిని రూపురేఖలను మార్చి సర్వనాశనం చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు అదే అమరావతికి ప్రధాని మోడీ గారు వచ్చి స్వయంగా లక్షల కోట్లు పెట్టి ఈరోజు అమరావతి నిర్మాణం జరుగుతుంది. నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి త్వరలో వచ్చే పార్లమెంటు సమావేశాల్లో బిల్లు కూడా పెట్టి మా ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అమరావతి అని కేంద్ర ప్రభుత్వం చెప్పే విధంగా నిన్న పోయి కేంద్రంలో ఒప్పించిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు కార్యకర్తలకి ఊపిరి ప్రాణం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేది ఒక వ్యవస్థ. ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేసేటువంటి కార్యకర్తలందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు మేమందరం కూడా ఎమ్మెల్యేలుగా అయినాం. వాళ్ళే లేకపోతే ఈరోజు మేము ఎమ్మెల్యేలు అయినా అవ్వలేము, మంత్రులుగా వేరే వాళ్ళు ఉండలేరు. అలాగే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని చేసినటువంటి పరిస్థితి మా కార్యకర్తలకే తెలుసుని చెప్పి తెలియజేస్తూ మా నాయకుల్ని కార్యకర్తలు వెన్నంటి ఉండి ఈరోజు లోకేష్ బాబు గారు కాపాడుతున్నారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ ఖచ్చితంగా సహాయం చేసే కార్యక్రమం భవిష్యత్తులో కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ గుర్తిస్తున్నారు. వాళ్ళందరికీ ఒక సర్వే చేసి గుర్తించి ఎవరైతే నిజంగా ఆర్థికంగా వెనుకబడి ఉంటారో వాళ్ళందరికీ కూడా పెట్టుబడి పెట్టి వాళ్ళందరూ కూడా వ్యాపార రంగంలో దింపేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు కంకణం కడుతున్నారని చెప్పి ఒకసారి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు పేదవాడిని గొప్పవాడిని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కొత్త కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేసి అధికారులని P4 పెట్టి అధికారులను కూడా పేద ప్రజల దగ్గరికి పంపించి ఎమ్మెల్యేలను కూడా రాత్రిపూట ప్రతి దగ్గర బస చేయమని చెప్పి మమ్మల్ని కూడా పంపించే కార్యక్రమం. గతంలో కూడా మా నాయకుడు మమ్మల్ని ఈ యొక్క దళిత తేజం తెలుగుదేశం అనేటువంటి కార్యక్రమం ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా దళిత వాళ్ళకి తిప్పినటువంటి మహానుభావుడు మా చంద్రబాబు నాయుడు గారు. ఆయనే లేకపోతే అన్ని రకాల ఎమ్మెల్యేలు, అన్ని కులాల ఎమ్మెల్యేలు ఉంటారు. సామాన్యంగా దళిత వాళ్ళకి పోరు, కానీ మస్ట్ అండ్ షుడ్గా అరుంధతివాడ, హరిజనవాడ, ఎస్టీ కాలనీలు, బీసీ కాలనీలు ఖచ్చితంగా మీరు వెళ్ళాలా అని చెప్పి మమ్మల్ని పంపించి అక్కడ ఉన్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆయన డబ్బులు ఇచ్చిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. కాబట్టి అలాంటి మహానుభావుడు ఈరోజు నందమూరి తారక రామారావు గారి వారసుడుగా ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆయన నాయకత్వం వహిస్తుండడం కూడా మా అందరికీ సంతోషం అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే రేపు 4వ తేదీ, జూన్ 4వ తేదీ ఏదో నేను ప్రకటించాను ఒక ఆయన, అదేదో దినం అంట, నాకు అర్థం కావట్లే. అంటే నాకు తెలిసి ఒక ఏమంటారు, ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి దింపి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని ఇష్టప్రకారంగా చేసినటువంటి అర్ధరాత్రి రాత్రిని పారదోలి వెలుగుని ఇచ్చినటువంటి రోజు జూన్ 4వ తేదీ. ఆ రోజు రెడ్ వచ్చిన తేదీ అనమాట. దాన్ని ఆయన ఏదో ఒక దినంగా ప్రకటిస్తారని చెప్పి ఆ రోజు నుంచి మేము ఈ చేస్తాం ఈ చేస్తాం. నువ్వు 5 సంవత్సరాలు ఏం చేసావో చెప్పు, నువ్వు చెప్పి తర్వాత మాట్లాడు. అంతేగాని ప్రజలందరూ కూడా సంవత్సరాలు చూసి విసిగిపోయి వాళ్ళ మిమ్మల్ని అందరూ కూడా తరిమేసి కొత్త ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడు ధైర్యశాలి మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించినటువంటి ఆ రోజు దినం ఈ రాష్ట్రానికి మంచి దినం, ఆ రాష్ట్రానికి శుభసూచకమైనటువంటి దినం 4వ తేదీ అని చెప్పి నేను తెలియజేస్తూ, మీరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా పేద ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని చెప్పి తెలియజేస్తూ, అలాగే 1-2 నెలల్లో ఏవైతే ఆ ఎలక్షన్లో మేము వాగ్దానం చేశామో సూపర్ 6 అన్నీ కూడా ఒకటెంబడి ఒకటి మేము చేసేటువంటి కార్యక్రమం ఉంది. రేపు ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 రూపాయలు తల్లుల ఖాతాలో కాకుండా డైరెక్ట్గా కాలేజీ ఖాతాలో వేసేటువంటి కార్యక్రమం. ఆగస్టు నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఆల్రెడీ పెన్షన్ని పెంచాం. 30 రూపాయలు నందమూరి తారక రామారావు గారు పెన్షన్ పెడితే తర్వాత రాజశేఖర రెడ్డి గారు 50,000 చేస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు 2,000 చేయడం, దాని తర్వాత ఒక సంవత్సరం పడింది ఒక 1000 పెంచేదానికి గత గవర్నమెంట్కి. మేము మళ్ళీ గెలిచిన వెంబడే మేము మళ్ళీ ఒక 1000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్న విషయాన్ని కూడా ఒకసారి అందరికీ గుర్తు చేస్తూ, గ్యాస్ సిలిండర్ కూడా ఈరోజు 3 గ్యాస్ సిలిండర్లు సూపర్ 6 పథకంలో భాగంగా పేదవాళ్ళకి ఇస్తున్నామని చెప్పి చెప్తున్నాం.
హలో అయిపోయిందన్న, ఆఫీస్ కాడికి రా, తీసుకోండి. తీసుకోండి. ఉంది ఉంది, వెళ్ళండి.
తెలుగుదేశం పార్టీలో పనిచేయడం మాకు గర్వకారణంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పుకునే దానికి మాకెంతో గర్వంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, 27, 28, 29 తేదీ జరిగే ఈ యొక్క మహానాడిని జయప్రదం చేయమని తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి తెలియజేస్తూ, మా నాయకుడు యువ నాయకుడు లోకేష్ బాబు గారిని వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా మేము బలపరుస్తున్నాం. ఎందుకంటే ఆయన అవసరం కాబట్టి అది కూడా ఆ యొక్క తీర్మానంలో పెట్టి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా లోకేష్ బాబు ఎన్నుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.